పైసా ఓటు కొనుగోలుకు మీరు ఖర్చు పెట్టకుండా, ఒక్క పైసా ఓటు కొనుగోలు ఖర్చు పెట్టకుండా మీరు ఎన్నికలు గెలవండి. అప్పుడు మీ సత్తా ప్రజలు మీకు విశ్వాసం ఉన్నట్టు లెక్క. మీరు ఓట్లు పెట్టుకొని గెలిచామని సంబరపడిపోతే సిగ్గుండాలి, కొనుక్కున్నందుకు సిగ్గుపడాలి, ప్రజాస్వామ్యాన్ని కొనుక్కున్నందుకు. ఈరోజు త్రిపురలో చూస్తున్నాం, త్రిపురలో వంద శాతం ఓట్లకు నూట ఐదు శాతం నూట పది శాతం ఓట్లు పడ్డాయి. ఎన్నికల కమిషన్ నిద్రపోతుంది. బీజేపీ వాళ్ళు అక్కడ పరిపాలనలో ఉన్నారు. రేపు పొద్దున బీజేపీ పండుగ చూసుకొని ఇక్కడ కూడా గుద్ది అవతల పడేస్తారు. బూతులు స్వాధీనం చేసుకుని గుద్దేస్తారు. ఎన్ని ఓట్లున్నాయి నిమిత్తంలో గుద్ది అవతల పడేస్తారు. వంద శాతం నూట ఐదు శాతం. రేపు పొద్దున మన ఎన్నికల్లో కూడా అటువంటి ప్రమాదం ఉంది ఆంధ్రప్రదేశ్లో. అందుకని ప్రజలు అప్రమత్తమై ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి, ధనవంతులను తిరస్కరించాలి. పేదల కోసం, శ్రామికుల కోసం కష్టపడి పనిచేస్తున్నటువంటి అంకిత భావంతో ఉన్నటువంటి సిపిఎం, సిపిఐ, అలాగే సిపిఐ, సిపిఎం బలపరుస్తున్న కాంగ్రెస్ అభ్యర్థుల్ని గెలిపించాలి. అలాగే ఇతర వామపక్షాలు తెనాలిలో ఎమ్మెల్యే వాళ్ళు ఇటువంటివి కూడా మేము ప్రకటన చేసాం. ఈ వీళ్ళని బలపరచాలి.